ఒకనాటి మాట కాదు ఒకనాడు తీరిపోదు, ఒకనాటి మాట కాదు ఒకనాడు తీరిపోదు. తొలినాటి ప్రేమ దీపం కలనైన ఆరిపోదు, ఒకనాటి మాట కాదు ఒకనాడు తీరిపోదు. హలో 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 అండి. ఈ పాట చిన్నపిల్లలు అయితే మీరు మీకు తెలియదేమో, తెలిసినా తెలి తెలియ తెలియకపోవటానికి కారణాలు ఏముండవు. ఎందుకంటే ఎంత చిన్నపిల్లలైనా పుట్టన పుట్టక మనం మనం పుట్టక పుట్టక పుట్టుకకు ముందు వచ్చిన సినిమాలు చూస్తూ ఉంటాము, వచ్చిన పాటలు కూడా వింటూ ఉంటాం కాబట్టి చాలామందికి. కానీ ఏంటంటే సంగీతం అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి మాత్రము మనం పుట్టక ముందు కూడా రిలీజ్ అయిన పాటలు సినిమాలు మనం వింటూ ఉంటాం. అట్లాగే నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు బాగా అర్థమైపోయి ఉంటుంది. వాణిశ్రీ గారు. నాకు ఆవిడని ఆవిడంటే నాకు చాలా గౌరవం అండి. నేను సినిమా తారల్ని పెద్ద నేను గౌరవించను, ఎవరిని గౌరవించను. నాకు ఒక లక్ష్మి గారు అంటే నాకు చాలా గౌరవం. ఎందుకంటే నేను చాలా దగ్గర నుంచి చూసి చూసిన కొంతమందిని నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. వాళ్ళల్లో లక్ష్మి గారు ఒకళ్ళు. ఎన్నో నేర్చుకున్న ఆవిడతో ఆవిడ ఆవిడతో నా జీవితంలో నేను నా స్నేహ ప్రయాణంలో ఎంతో నేర్చుకున్నాను. సరే, అట్లా పెడితే ఆవిడ సాజిటేరియస్. అయితే ఈవిడ ఈవిడని ఈవిడతో నాకు ఎక్కువ పరిచయం లేదు, ఒకే ఒక్కసారి కలిశాను నేను. ఇంకోటి ఏంటంటే ఆవిడ షూటింగులకు వెళ్ళటము, ఆవిడ ఎప్పుడు నాకు తారసపడలేదు. ఎందుకంటే మూర్తి మూర్తి షూటింగ్ ఎప్పుడు కూడాను ఈవిడతో జ షూటింగ్ ఎప్పుడు జరగలేదు వాణిశ్రీ గారితో. కాబట్టి ఏంటంటే అట్లా అవకాశం రాలేదు. ఒకవేళ నిజంగా కనుక అట్లాంటి అవకాశం వస్తే కనుక తప్పకుండా నేను వాణిశ్రీ గారితో కూర్చుని చాలాసేపు బోల్డ్ కబుర్లు చెప్పి ఆవిడ మాటలు వినే విని వినటం చేసేదాన్ని. కానీ నాకు అంత అదృష్టం కలగలేదు. ఒకే ఒక్కసారి నేను కలిశాను ఆవిడ్ని. అది కూడా ఏంటంటే రవీంద్ర భారతిలో కలిశాను. వంశీ రామరాజు గారు ఆయన నాకు ఇన్విటేషన్ పంపించాడు. ఒక మంచి ప్రోగ్రాం ఉంది రండి ఇందిర గారు, మీరు చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్, నేను కూడా మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ వచ్చేదాన్ని అనమాట. మంచివి వీటిలాగు ఈ సినిమాలకు సంబంధించినవి, ఆర్ట్కు సంబంధించినవి, పాటలకు సంబంధించింది. ఆ పాటల్లో మధ్యలో నేను కూడా దూరటము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అట్లా ఏ ఏ అవకాశాన్ని కూడాను నేను వదులుకునేదాన్ని కాదు. నేను నా నేను నాకు రాకపోతే అవకాశాలు నాకు నేను కల్పించుకుంటూ చేస్తూ ఉండేదాన్ని. సో ఆయన నేను ఏదో చేస్తూ కానీ చే చేస్తూ ఉంటాను కానివ్వండి, వాళ్ళ ప్రొఫెషనల్స్ లాగా వాళ్ళతో ఎప్పుడు పోటీ పడలేదు. కానీ ఏంటంటే వాళ్ళందరికీ కూడాను నేను చేసే మంచి ప్రోగ్రాంల మీద ఒక మంచి చాలా మంచి ఒక టేస్ట్తో చేస్తుంది ఈవిడే చాలా. ఎందుకంటే నేను ఒక పర్ఫెక్షనిస్ట్ని, నేను లిబ్రాన్ని కాబట్టి, అంటే సెవెంత్ అక్టోబర్ పుట్టాను కాబట్టి లిబ్రాన్స్ చాలామంది పర్ఫెక్షనిస్టులు అనమాట, పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట పని ఏ పని చేసినా. సో అట్లాగూ సరే అయితే ఆయన నన్ను ఇన్వైట్ చేశాడు. ఆ రోజున జమున గారు, ఏఎన్ఆర్, వాణిశ్రీ గారు వీళ్ళందరూ కూడా చాలామంది వచ్చారు. నాకు జమున గారితో కూడా చాలా మంచి ర్యాపో ఉంది. ఎప్పుడైనా ఇంకొక మంచి ఇంకొక మంచి సందర్భంలో ఇంకొక వీడియోలో నేను ఆవిడ గురించి ప్రస్తావిస్తాను. ఇప్పుడు మాత్రం వాణిశ్రీ గారు, ఆవిడని చూడగానే నేను అసలు చాలా అసలు కళ్ళు ఇట్లాగా ఆర్పకుండా, అంటే అందానికి కాదండి, ఆవిడ అందం స్క్రీన్ మీద అత్యద్భ అత్యద్భుతంగా ఉంటుంది. అసలు నేను చాలా నాకు ఎంతో అసలు నాకు ఆరాధ్య దేవత అని చెప్పచ్చు అనమాట. నా స్కూల్ డేసు, కాలేజీ డేస్లలో విజయవాడలో స్కూల్లో చదువుకుంటూ ఉండేదాన్ని, ఎస్కేపీవీవి. ఆ టైంలో ఏంటంటే ఇద్దరమ్మాయిల సినిమా వచ్చింది. ఇద్దరమ్మాయిల సినిమా అబ్బా ఎంత ఎంత చూసి ఎంత బాగా చూసి ఆనందించానో నేను చెప్పలేను. అట్లాగే ఇద్ద జీవిత చక్రం కూడా ఆ టైంలోనే వచ్చింది. జీవిత చక్రం ఫస్ట్ చూసినప్పుడు అసలు ఎంతో అసలు నేను ఎంతో బతుకమ్మ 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 ఎక్కడ పోతావురా ఎక్కడ పోతావురా ఇక్కడ ఇక్కడ రా, అది శంకర్ జయకిషన్ మ్యూజిక్ అది. శారదాను వాణిశ్రీ నిజంగా ఎంత గొప్ప సినిమాలో వాణిశ్రీ చేసినవి. అసలు ప్రతి ఒక్క సినిమా కూడా నేను ఇంకా ఆ రోజుల్లో వాణిశ్రీ లాగాను ఇలా పక్క పాపడి, ఈ పక్క పాపడి తీసుకోవటానికి కారణం వాణిశ్రీ యాక్చువల్గా చెప్పాలంటే. ఇట్లాగూ ఒక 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 రకం లాంటి కుచ్చులాగా పెట్టుకుంటూ ఉండేది, అలాగే ఉండేదాన్ని నేను వాణిశ్రీని. చాలా వరకు వాణిశ్రీని ఫాలో అవుతూ ఉన్న ఉండేదాన్ని అని అని చెప్పగలుగుతాను, ధైర్యంగా చెప్పగలుగుతాను. నాకు నేను సిగ్గుపట్టలేదు. అయితేనే ఆ వాణిశ్రీ గారిని ఎప్పుడైతే చూశానో ఆవిడతో నేను మా మాట్లాడి మీరంటే నాకు చాలా ఇష్టం అండి అని చాలా ఈ మాట చాలామంది దగ్గర నుంచి వింటూ ఉంటుంది ఆవిడ, పెద్ద విషయం ఏం కాదు. కానీ ఏంటంటే నేను చాలా మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తూ ఉంటాను, మిమ్మల్ని కూడా నేను ఎప్పుడో నేను చీఫ్ గెస్ట్గా పిలుస్తాను అంటేనే తప్పకుండా అదే ఇందిరా గారు అని చెప్పి ఆవిడకి ఎందుకు మరి నా మీద మాట్లాడాలని నేను నేను నా మాటలతో ఆవిడ ఎందుకు అట్రాక్ట్ అయిందో మరి నాకైతే తెలియదు. కానీ ఆవిడ ఆవిడ నుంచుని చక్కగా ఒక ఒక నిలకడగా నాతో మాట్లాడింది అనమాట. ఒక నాలుగైదు నిమిషాలు మాట్లాడింది, చాలా చక్కగా మాట్లాడింది. అదిగో నే తమ్నేల్లో పెట్టింది ఏంటంటే ఏదో ఫోన్ నెంబరు, నేను ఆవిడ ఫోన్ నెంబర్ నేను రాసుకుంటున్నాను అనమాట. అయితే చాలా విషయాలు ఆ నాలుగు నాలుగు నిమిషాల్లోనే కక్కేశాను చాలా విషయాలు. మీరంటే చాలా ఇష్టం అండి, మీరంటే నాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా నా స్కూల్ డేస్ నుంచి కూడా నాకు వాణిశ్రీ గారు అంటేను విజయ నిర్మల ఆ టైంలో బాగా ఇష్టంగా ఉండేదండి. అఫ్కోర్స్ విజయ నిర్మల గారితో కూడా నాకు మంచి పరిచయం ఉన్నది. ఆవిడ పర్సనల్ వ్యక్తిత్వం గురించి మీరు ఎప్పుడు అడగద్దండి నన్ను, ఎందుకంటే నేను ఎగ్నెస్టే ఎప్పుడు ఎప్పుడైనా సరే ఒక ఒక భార్య ఉన్న ఉన్నప్పుడు ఆ మగవాడిని పెళ్లి చేసుకోవటం, ఇంకొక ఆవిడ పెళ్లి చేసుకోవటం అనేది నా నేను ఎగనిస్టే. కానీ ఏంటంటే ఆ విషయాన్ని జోలికి పో పోవద్దు. నన్ను చాలామంది అడిగారు కూడా, ఈ విషయం నన్ను అడగద్దండి, ఎందుకంటే నాకు సంబంధం లేని విషయాలు నన్ను అడగద్దు దయచేసి. అయితేనండి వాణిశ్రీ వీ వీళ్ళిద్దరు చాలా ఇష్టం అని అని చెప్పాను కదా. అయితేనండి ఆడవాళ్ళల్లో ఇష్టం, ఇంకా మగాళ్ళు ఎవరు పెద్దగా ఇష్టం లేదండి నాకు. పెద్ద ఈ నాగేశ్వరరావులు, రామారావులు వాళ్ళు వీళ్ళు ఎవరు పెద్ద నేనేం లైక్ చేయను. నాకు ఆడవాళ్ళు వాళ్ళ అందం అంటే నేను చాలా అట్రాక్ట్ అవుతాను. ఎందుకంటే బీయింగ్ ఏ లిబ్రాన్ నేను ఐ నాకేంటంటే I love beauty, I love the nature అనమాట. అందుకని ఈ ఆడవాళ్ళల్లో ఆ నేచర్ నాకు బాగా కనిపిస్తూ ఉంటుంది. అయితేనండి వాణిశ్రీ గారితో అట్లా మా పరిచయం అయిపోయింది. ఆవిడ ఎంత గొప్ప పర్సనాలిటీ అంటే ఆవిడ ఆవిడ అసలు పుట్టుకతోనే ఆవిడ మంచి ఫైటర్ అనమాట. ఆవిడ కూడా నాలాగే ఒక రకమైన దీనికి లోనైందనమాట. రేసిజం అంటారు కదా, రేసిజం అనమాట. ఈ అమ్మాయి నల్లగా డిస్క్రిమినేషన్, ఈ రే ఈ నల్లగా ఉంది, చండాలంగా ఉంది, అసలు బాగుండదు వాణిశ్రీ అట్లాగూ. ఆవిడ చాలా చాలా బాధలు పడిందనమాట చిన్నప్పుడు. చిన్న చిన్నప్పుడు అంటే ఆవిడ హీరోయిన్ కాకముందనమాట. హీరోయిన్ అయిన తర్వాత కూడాను కాగడా శర్మ ఆయన కూడా నా కొలీగే అనమాట. అంటే చాలా పెద్దవాడు నాకు నాకంటే అప్పుడే అప్పటికే ఏ సెవెంటీస్ సెవెంటీస్ లేట్ సెవెంటీస్లో మేము కలిసి జర్నలిజం చేస్తూ ఉండేవాళ్ళం అనమాట మేమందరం. అయితే ఆయన బొగ్గుశ్రీ అని రాశాడు. బొగ్గుశ్రీ అని ఆయన కాగడ పత్రికలో. వాణిశ్రీకి చాలా కోపం వచ్చింది. ఎవరికైనా కోపం వస్తుంది. ఇప్పుడు విడిగా యాక్ట్రెస్ ఎలా ఉంది, ఎలా ఏ కలర్లో ఉంది అని కాదు, ఆవిడ అసలు స్క్రీన్ మీద అసలు ఎంత ముగ్ధ మనోహరంగా ఉంటుంది, ఒక శిల్పంలాగా ఉంటుంది, అజంతా శిల్పంలాగా ఉంటుంది. అట్లాంటి దాని అట్లాంటి వ్యక్తిని పోయి అట్లా ఉంది ఇట్లా ఉందని అది ఒక రకమైన ఏంటంటే ఒక రకమైన హీనమైన ఒక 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 మెంటాలిటీ అనమాట. ఇది బాగుండదండి, అట్లా బాగుండదు నిజంగాను. కానీ ఆ రోజున ఆవిడని నేను చూసినప్పుడు అరే నేను చూసిన సావి వాణిశ్రీ గారు ఇట్లా ఉన్నది, అయినా పర్వాలేదు ఆవిడ్ని చూసు చూడటానికి ఇప్పటికైనా నాకు అదృష్టం నాకు కలిసి వచ్చింది అని ఆవిడ అంటే నిజంగా వాణిశ్రీని కలవటం, సావిత్రిని కలవాలనుకున్నాను, కలవలేకపోయాను. సరే వాళ్ళ అమ్మాయితో నాకు బాగానే మంచి స్నేహం ఉన్నది, చాముండేశ్వరితో. అయితేనండి అయితే నాకు నాకున్న అదృష్టాలు మాత్రం ఒకటేంటంటే వాణిశ్రీ గారిని పర్సనల్గా కలవటం అనేది, ఆవిడతో ఒక నాలుగైదు నిమిషాలు చక్కగా మాట్లాడటం, మా నా మాటలు ఆవిడ విన్నది చక్క చక్కగా వింటూ మనం తప్పకుండా కలుద్దామని చెప్పి నా భుజం మీద చెయ్యి కూడా వేసిందనమాట. ఎంతో ప్రేమగా, ఎంతో చక్కగా. ఎందుకంటే ఆవిడకి మరి నాలో ఎందుకు నచ్చిందో ఏమో, ఎందుకంటే లిబ్రాన్స్ ఆవిడ లియో, లియో అంటే ఏంటంటే జూలై ఇరవై నాలుగు నుంచి ఇరవై మూడు ఆగస్టులోపు పుట్టిన వాళ్ళు లియోస్ అండి. లియోస్తో నాకు చాలా ఎక్కువ మంచి ర్యాపో ఉంటుందన్నమాట. ఈ ర్యాపో ఉండటం మూలంగా ఏంటంటే అనుకోకుండా ఏంటంటే ఒకళ్ళకొకళ్ళు ఆకర్షితులు అవుతారన్నమాట, లియో అండ్ లిబ్రాన్స్. కాబట్టి ఏంటంటే నేను ఎందుకు ఎక్కువగాను ఈ జోడియాక్ సైన్స్ ఎందుకు ప్రస్తావిస్తూ ఉంటానంటే, నేను బాగా రీసెర్చ్ చేశాను, మనుషుల్ని చూస్తే తెలిసిపోతుంది నాకు ఎప్పుడు ఈ పుట్టారు వీళ్ళు అని. ఒకవేళ నేను ఇట్లా పుట్టానండి ఫలానా టైంలో అంటే వాళ్ళ క్యారెక్టర్ మొత్తం చెప్పేసేస్తా, కూర్చోబెట్టి మొత్తం చెప్పేస్తా, వాళ్ళు నాకు దండం పెట్టి వెళ్ళిపోతారు, అంత కరెక్ట్గా చెప్పారండి అని అంత అనమాట. కాబట్టి ఏంటంటే నాకు లియో వాళ్ళతో చాలా సాజిటేరియన్స్ పట్ల నేను ఆకర్షితుల ఆకర్షితుల ఆకర్షితురాల్ని అవుతే నా పట్ల లియోస్ ఆకర్షితులు అవుతారన్నమాట. ఇదనమాట దీనిలో ఉన్న బ్యూటీ అనమాట. కాబట్టి ఆవిడ ఎందుకు మాట్లాడిందో ఏమో కానీ తప్పకుండా అంది. కానీ నేను కలవలేకపోయాను. తర్వాత ఆవిడేదో ఫోన్ ఫోన్ నెంబర్ ఇచ్చింది, కానీ ఆవిడేదో బిజీగా ఉండటము, ఏదో అప్పుడు రమ్మని ఇప్పుడు రమ్మని లేకపోతే వెళ్ళిపోతున్నానని ఏదో చెప్పటం మూలంగా ఏంటంటే పాపం ఏముంది అప్పటికి సినిమాలు కూడా అయిపోయినాయి, ఇంకా ఫేడ్ అవుట్ అయిపోయింది, బాగా ఒళ్ళు కూడా కొంచెం బాగాను బాగా లావుగా కూడా అయిపోయింది పాపం. ఎందుకంటే రిలాక్స్ అయిపోయి ఉంటుంది పాపం. ఎందుకంటే ఇంత అంతకాలం సినిమాలు చేసి చేసి ఆ సినిమాలు చేసినంత కాలము సరిగా తిండి తిప్పలు లేకుండా ఎండిపోతూ ఉంటారు పాపం చాలామంది ఆర్టిస్టులు. కాబట్టి ఏంటంటే వన్స్ వాళ్ళు రిటైర్ అయిన తర్వాత బా చాలా బాగా ఎక్కువ తినేస్తూ ఉంటారు అన్నమాట. తినేస్తూ ఉంటే లావు అయిపోతాము, జబ్బులు రావటం ఇవన్నీ కూడా మామూలుగా అయిపోతాయి. కానీ ఏంటంటే వాణిశ్రీ గారు మాత్రం ఆయన ఆవిడ వ్యక్తిత్వం, ఆవిడకి ఒక చక్కటి ఒక రాజసం అన్నమాట. ఒక రాణి మహారాణిలాగా ఆవిడ బతికింది. మహారాణి లాంటి ఆవిడ మెంటాలిటీ, అసలు ఎవరితోనూ ఏది కూడాను కాస్త కూడాను ఏ రకమైన షేమింగ్ చేసినా ఆవిడ ఒప్పుకునేది కాదనమాట. అంత చాలా ఒప్పుకోవటం నచ్చకపోవటం, ఊరికే ముసి నవ్వు ఒక చిరునవ్వు నవ్వి ఊరుకోవటం కాదండి, ఫైట్ చేసేదనమాట. ముఖం నిర్మోహమాటంగా మాట్లాడే వ్యక్తులలో రా వాణిశ్రీ గారు ఒకరు ఒకళ్ళు. సినిమా ఫీల్డ్లో వాణిశ్రీ గారికి ఉన్నంత మంచి గౌరవం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, చాలామంది హీరోయిన్లకు తక్కువ ఉన్నదండి. చాలామంది హీరోయిన్లకి ఆ తర్వాత తరంలో వచ్చిన వాళ్ళు, ఈ వీళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళకి అసలు ఏమాత్రం కూడా లేదండి. ఈ వీళ్ళకి ఇచ్చిన విలువ కావచ్చు, లేకపోతే వాణిశ్రీ కావచ్చు, విజయ నిర్మల కావచ్చు, ఆ టైంలో ఉన్న వాళ్ళకి. తర్వాత తరంలో వచ్చిన వాళ్ళు ఏమాత్రమైనా వాళ్ళు పొందిన ఆ గౌరవం మాత్రం వీళ్ళు పొందలేదు. కానీ వాణిశ్రీ గారు మాత్రము నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. ఆవిడ ఆయన్ని చక్కగా నవ్వి నా మీద భుజాన్ని చేసి చక్కగా, లేదు మనం తప్పకుండా కలుద్దామండి ఇందిర గారు, మీ పేరేంటన్నారు, ఇందిర గారా, ఇందిర గారా, సరే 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 నేను కలుద్దాం అని చెప్పింది. అట్లాగూ అసలు నాకు ఇంకోటి ఏంటంటే చాలామందిని కలవాలి అని నేను తాపత్రయపడను.
చాలామంది ఇప్పుడు జయసుధ, జయప్రద వీళ్ళందరూ బాగా తెలుసు. కానీ ఏంటంటే పెద్ద వాళ్ళతో స్నేహం చేయాలని నేను ఎప్పుడు ఉబలాట పడలేదు. కానీ ఏంటంటే నాకు వాణిశ్రీ గారంటే, మరి వాణిశ్రీ గారంటే నాకంటే పెద్దది, కానీ ఏంటంటే స్నేహం చేయాలని నాకు ఉబలాట పడలేదు. కానీ నేను ఒక అరగంట సేపు అయినా కనీసం కనీసం కూర్చుని ఆవిడతో ముచ్చటించాలి, నేను నేను అనుకున్న మాటలు నేను ఆవిడతో చెప్పాలి, ఆవిడ మాటలు నేను వినాలి అని కూడా అనుకున్నాను. కానీ ఏంటంటే అన్ఫార్చునేట్లీ అది జరగలేదనమాట. కానీ వాణిశ్రీ గారంటే ఎప్పటికీ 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 నాకు చాలా విపరీతమైన ఇష్టం, గౌరవం. అసలు తను తన గౌరవాన్ని తను నిలబెట్టుకుంది. తన సొంత వాళ్లే వెన్నుపోటు పొడిచారు, ఆస్తులు వ్యవహారాలు గొడవల్లో పాపం అసలు మొత్తం ఒక ఒక మె మెషిన్ లాగా వర్క్ వర్క్ చేసి చివరికి పాపం ఏంటంటే మొత్తం తను బాగున్నది. కానీ ఏదో వాళ్ళ వాళ్ళకి కొన్ని ఆవిడకి కొడుకు విషయంలో ఏదో పర్సనల్ లాస్ అయింది. సరే ఇవన్నీ ఇట్లా పెడితే కనుక ఒక వ్యక్తిగాను అసలు సినిమా లైన్లో నిలదొక్కునే ఒక చిన్న చెలికత్త పాత్రలో నుంచి పెద్ద మకుటం లేని మహారాణి లాంటి దశకి ఎదగటం అనేది చాలా గొప్ప విషయం అండి. ఈవిడ అను అక్కడ హిందీ ఫీల్డ్లో ముంతాజు వీళ్ళిద్దరికీ చెల్లింది. ఆవిడ మా ముంతాజు కూడా లియో అనమాట. లియో ఆగస్టులోనే పుట్టిందనమాట. అదే జూలై ఇరవై నాలుగు నుంచి ఆ టైం ఆగస్టులో పుట్టిందా ఏ టైంలోనో ఆ ఆ టైంలో పుట్టిందనమాట. జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై రెండు ఇరవై మూడు లోపు అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ వీళ్ళు వాణిశ్రీ గారిని నేను ఎప్పుడు కూడాను చాలా ఎప్పటికీ మర్చిపోలేను. ఆవిడ అందం కావచ్చు, ఆవిడ ఆవిడ నటన కావచ్చు, ఆవిడ డ్యాన్స్ కావచ్చు, ఆవిడ హావభావాలు కావచ్చు, ఆవిడ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, లేకపోతే ఆవిడ పర్సనల్గా ఆవిడని డైరెక్ట్గా చూసి ఆవిడని నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను అనమాట. అంత గొప్పగా అంత ఇష్టం అనమాట. ఆవిడకున్న ఒక ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా మామూలుగా వాళ్ళకి ఎవ్వరికీ లేవు, ఉండవండి. సో అట్లాగూ నాకు వాణిశ్రీ గారంటే మాత్రం చాలా మంచి. ఆవిడ గురించి నేను చెప్పాల్సింది ఏం లేదు, మీ మీకు అందరికీ తెలుసు. ఆవిడ సినిమాలు చూసిన వాళ్ళు ఆవిడ నవలా నాయక్ అంటారు ఆవిడ్ని. పెద్ద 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 ప్రొడ్యూసర్లు, ప్రొడక్షన్ హౌసెస్ ఆవిడ ఆవిడ కాల్ షీట్స్ కోసం క్యూలో నిలబడేవాళ్ళు ఆ రోజుల్లో సెవెంటీస్లో. అంటే మామూలు చిన్న విషయం కాదు. కాబట్టి ఏంటంటే వాణిశ్రీ గారిని గురించి మాట్లాడండి అని ఎవరో నాకు ఒక చెల్లెలు అడిగితే మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఈరోజు నాకు కుదిరిందనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.